ఈరోజు మా అబ్బాయి బర్త్డే, అందుకే మండి బిర్యానీ తినడానికి వచ్చాము. హోటల్లోకి వెళ్తున్నాము. లోపల అప్పుడే మా వాళ్ళు కూర్చున్నారు. ఇది ఆదోనిలోని
ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా అన్న బర్త్డే. మేము మండి బిర్యానీ తినేకి వచ్చాము. ఫస్ట్ మాకు సూప్ ఇచ్చినారు, చికెన్ సూప్. చాలా వేడిగా ఉంది. నెక్స్ట్ ఏమి ఇస్తారో చూద్దాం.
హ్యాపీ బర్త్డే చెప్పు.
మా అన్న హ్యాపీ బర్త్డే ఈరోజు.
పొద్దున్న నుంచి ఇప్పుడు చెప్తున్నావు కదా.
హ్యాపీ బర్త్డే చింటూ. మీరు కూడా విష్ చేసి కామెంట్ కూడా చేయండి మా అన్న కోసం. ఓకే, తిందామా? Let's go.
మళ్ళీ తినలేమంత వచ్చింది స్టార్టింగ్.
బాగుందా బా సూప్ బాగుందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దమ్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. మండి బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. సారీ, సూపర్గా ఉంది. చెప్పకూడదు ఇంకా, చాలా బాగుంది.
ఇది కాకుండా. Happy birthday to you. Happy birthday to you, dear Chintu. Happy birthday to you.
Lokesh, Chintu కాదు.
అందరూ రావాలా?
హ్యాపీ బర్త్డే టు నాన్న.
అందరు కనిపించట్లేదు.
నువ్వు కూడా ఇక్కడ. చాలు. అంతే. నేను పెడతాను, నేను పెడతాను.
తీవ ఎంత అన్న అంటే వస్తున్నాడు.
రా శ్రీ, దగ్గరికి రామ్మా. తిను.
తిన్నానా?
ఫోటోలు కాదు, వీడియోలు.
తిన్నానా?
ఫోటో.
కొంచెం కొంచెం పెట్టు.
Happy birthday.
చెప్పు.
Happy birthday.
పట్టమ్మా శ్రీ.
నాదా అన్నదా బర్త్డే?
పోండి, మీరు పోండి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, అయిపోయింది ఇంకా.
మీరు పెట్టండి అబ్బా, మీరు పోండి మాట.
పోవే.
పోండి అన్న, పెట్టుకోండి అన్న కేక్.
పో వర్షిని. చూడు చిట్టా.
వీడియోలో ఇది. పో, నువ్వు కూడా పో. ఈ సంవత్సరము చాలా తక్కువ మందిని పిలిచాము, ఎందుకంటే మా బాబుది 10th class కాబట్టి పిల్లల్ని, కాలనీలో పిల్లల్ని కూడా చాలా తక్కువ మందిని పిలిచాము. ఇంకా వీళ్ళంతా, నీ పేరు చెప్పరా? భరత్, 10th క్లాసే కదా?
సూర్య.
సాయి గణేష్, 10th.
Karthik. Dinesh.
Dinesh.
లోకేష్. యా యా.
పట్టుకోండి.
పట్టుకొని బయటికి పారేపా, ఏం కాదులే, అది ఏం చేయదు. రాండి, తినిపించండి, ఏం కాదులే, దాన్ని చంపకండి పాపం. ఓకే, సాయి, నువ్వు తినిపిస్తావా?
కొద్దిగా తినిపియండి రా, వాడికి ఎక్కువ అవుతుంది మరి.
నీ పేరు?
శ్రీ విద్య.
నీ పేరు?
హర్షినే.
ఆ?
హర్షినే.
నీ పేరు? ఏం రా మీరందరిది?
నీ పేరు? నీ పేరు?
నా పేరు లోకేష్. ఏం రా మీ అందరు ఈసారి 10th, okay, అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొచ్చి, కాలేజీలో బాగా బాగా, కాలేజీలో బాగా చదువుకొని మళ్ళీ డిగ్రీ కూడా బాగా చదవాలా, సరేనా? ఓకే. మీరు ఒక్కటేనా ఫ్రెండ్స్? ఐదు మంది, మీరు ఐదు మందేనా, ఇంకా ఉన్నారా? ఓకే, ఓకే, కూర్చోండి.
ఫేర్వెల్ అప్పుడు బాగా ఎంజాయ్ చేయండి. ఫేర్వెల్ ఉంటుంది.
ఫేర్వెల్ లేదా మీకు? ఏమి?
పెట్టుకోండి.
పెట్టరా? ఎందుకు? ఎందుకు?